సుధీర్ ట్రేడర్స్ వాళ్ళు 10 కేజీల డయాబెటిక్ రైస్ అయినా, 10 కేజీల చిట్టి ముత్యాల రైస్ అయినా ఇప్పుడు మన విజయవాడ వాళ్ళకి ఫ్రీ హోమ్ డెలివరీ చేస్తున్నారండి. ఇవే కాదండోయ్, ఈ పండగలకి గుమగుమలాడే బిర్యానీ చేసుకోవాలన్నా క్వాలిటీ గల బాస్మతి రైస్ అతి తక్కువ ధరలకే ఇస్తున్నారండి.
హాయ్ సార్, ఇప్పుడు మన దగ్గర ఏమేమి రైస్ ఐటమ్స్ ఉంటాయి?
మన దగ్గర ఫస్ట్ నుంచి మనం కర్నూలు సోనా పాతవి ఉంటాయండి. 2 ఇయర్స్ ఓల్డ్ కర్నూలు సోనా ఉంటాయి. అలాగే చిట్టుముత్యం రైస్ ఉంటాయి, బిర్యానీ రైస్ ఉంటాయి, అలాగే బ్రౌన్ రైస్ ఉంటాయి, డయాబెటిక్ రైస్ ఉంటాయి. ఇది వచ్చేది మనకి గుంటూరు నుంచి నేను ఆర్డర్ చేశాను మేడం.
సో ఇవి మనం ఒక బస్తా తీసుకుంటే కూడా డెలివరీ ఎలా సార్ మనకి?
డెలివరీ మనం ఫ్రీ షిప్పింగ్ మేడం. మనకి అప్ టు మీ విజయవాడ సిటీలో ఎక్కడైనా సరే కూడా మీరు ఎంత డిస్టెన్స్ ఉన్నా మనం ఫ్రీ హోమ్ డెలివరీ పంపిస్తాం.
ఇవేం రైస్ సార్?
ఇది డయాబెటిక్ రైస్ అండి.
Diabetic rice.
ఇది ఏంటంటే మనకి షుగర్ లెవెల్ కంటెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది మేడం.
సో ఇప్పుడు ఏ ఐటమ్ చూపిస్తున్నారు రైస్?
ఇది చిట్టుముత్యం రైస్ అండి.
చిట్టి ముత్యాల రైస్ సార్, దీంతో బిర్యానీ చేసుకుంటే బాగుంటుందని విన్నాను.
సూపర్ గా ఉంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇది.
ఇప్పుడు ఏ రైస్ చూపిస్తున్నారు?
ఇది బిర్యానీ రైస్ అండి.
బిర్యానీ రైస్. సార్, ఎంత ఫ్లేవర్ వస్తుంది ఇది బయట
ఇది మనకి XXXL అండి. డైరెక్ట్ మనకి పంజాబ్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తాము.
ఇదేం రైస్ సార్?
ఇది బ్రౌన్ రైస్ అండి.
Brown rice.
మీకు బయటికి మన దానికి డిఫరెన్స్ అంటే ఒరిజినల్ ఫార్మర్స్ దగ్గర నుంచి వస్తుంది. బయట ఏంటంటే కలర్స్ యాడ్ చేస్తారండి. కలర్స్ యాడ్ చేసి నిల్వ ఉండడం కోసం కొంచెం హై గ్రేడ్ ఇస్తారు. మన ఏంటంటే ప్యూర్ నేచురల్ రా డైరెక్ట్ ఫార్మర్స్ దగ్గర నుంచి తెచ్చుకుంటాం.
మరి మీరు కూడా నాణ్యమైన పాత బియ్యం తెప్పించుకోవాలంటే సుధీర్ ట్రేడర్స్ వాళ్ళని వెంటనే కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ పేజ్ ని కూడా కొలాబ్ చేశాను. మోర్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి.